హలో అండి, ఈరోజు మా టెర్రస్ గార్డెన్లోకి కుండీలు వచ్చాయండి. చూడండి. మేము గార్డెనింగ్ కోసం ఈ కుండీలు తీసుకొచ్చాము. ఇవి చాలా పెద్దగా ఉన్నాయి. కొంచెం పెద్దవి కావాలనే తెచ్చుకున్నాను. ఇవిగోండి 4 తీసుకొచ్చాను. పైకి మాత్రం 3 తెచ్చుకున్నాను, ఇంకొకటి కింద ఉంది. ఇదిగోండి చూడండి, ఈ కుండీ చాలా వెడల్పుగా ఉన్నప్పుడే వేర్లు అనేవి బాగా ఫ్రీగా ఉండేదున మొక్క బాగా పెరుగుతుంది. ఈ కుండీలకి కంపల్సరిగా ఎక్కువైన వాటర్ వెళ్ళిపోవడానికి హోల్ అనేది కంపల్సరిగా ఉండాలండి. ఇలా ఇస్తారు, కానీ ఇది ఒక్కొక్కసారి ఇట్లా క్లోజ్ అయి ఉంటుంది. దాన్ని ఇలా ఏదైనా చాక్ తీసుకొని ఇలా హోల్లా పెట్టుకోవాలి. తర్వాత దీని కింద ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ఈ ప్లేట్ పెట్టుకొని తర్వాత కుండీ పెట్టుకొని తర్వాత మట్టి పోసుకోవాలి. లేదంటే ముందుగా మట్టి పోసేసి కుండీ లేపాలంటే చాలా బరువు ఉంటుంది, పెద్ద కుండీలు కదా. ఇదిగోండి చూసారా ఎంత ఎట్లా అయిపోయిందో మొత్తం. ఈ వర్షాలు పడి ఇది మొత్తం మళ్ళీ తీయడానికి వల్ల కాలేదు. ఇదిగోండి బస్తాల్లోకి మొక్కలన్నీ తీసి పెట్టుకున్నాను. ఇంకొకసారి మళ్ళీ మళ్ళీ నా చెట్లు అనేవి మారుస్తూ ఉండకుండా కొన్ని డబ్బాల్లో పెట్టుకున్నాను. ఇవి తీసేస్తాను త్వరలోనే. కుండీలు తీసుకొచ్చుకున్నప్పుడు ఒక్కొక్కటిగా తీసేస్తాను. అలాగని మళ్ళీ మొక్కల కోసం నేను ఎక్కడ వెతుక్కోవాలి అని ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు కుండీలని నేను కట్టించుకున్న తొట్టిలోనే పెట్టేస్తున్నాను. మళ్ళీ దాన్ని క్లోజ్ చేయించలేదు, ఇంకా అలాగే పెట్టి లోపలైతే వాటర్ ప్రూఫ్ చేయించాను. చేయించి ఇంకా పెట్టాను. ఇదిగోండి ఇప్పుడు కుండీలోకి మీకు టిప్ చెప్తాను. సాక్స్ యూజ్ చేసేసి కుండీల్లో మట్టి పోస్తున్నానండి. ఈ సాక్స్ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే మీకు చెప్తాను. ఇప్పుడు ఈ కుండీల్ని ఇట్లా లోపల పెట్టేసుకుంటున్నాను. అడుగున ప్లేట్ ఒకటి పెట్టేసుకొని ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలోకి ఇప్పుడు హోల్ అనేది పెద్దగా ఉంది కదండి వాటర్ పోవడానికి, దీనిలో నుంచి మట్టి కూడా చాలా ఈజీగా పోతుంది. అప్పుడు స్లాబ్ అంతా పాడైపోతుంది, వాటర్ లీక్ అయిపోతాయి. మళ్ళీ వాటర్ ఇట్లాగా దానిలో నుంచి వెళ్ళిపోయినప్పుడు ఆ స్లాబ్ అంతా రెడ్గా ఆ మట్టిలాగా రాకుండా ఉండడానికి కోసం ఈ సాక్స్ అనేది కొంచెం సగం చించేసి అలా స్టోన్ పెట్టేసి దాని మీద సాక్స్ ఇలా వేసేస్తున్నాను. ఇలా వేసి దీని మీద మనం మట్టి పోయడం వల్ల వాటర్ అనేది వడకట్టినట్టు అయిపోయేదున ఈ మట్టి కిందకి వెళ్లకుండా స్లాబ్ అనేది పాడవకుండా, స్లాబ్ మీద మట్టి అదంతా చేరకుండా మనకి బాగుంటుంది.
ఇలా మట్టి పోసుకుంటున్నాను. ఈ మట్టి పోసుకుంటున్నప్పుడు ఈ కుండీని కూడా ఎలా తయారు చేయాలంటే మీకు చెప్తాను చూడండి. ఈరోజు ఒక లేయర్ మట్టి పోసుకుంటున్నాను, మరొక లేయరు ఇలా మట్టి అంతా సమానంగా ఇట్లా పరుస్తున్నాను. తర్వాత దీంట్లో నిమ్మ తొక్కలు, ఇవి నిమ్మ తొక్కలండి. ఈ నిమ్మకాయని పిండిన తర్వాత తొక్కలు వస్తాయి కదా, వాటిని మనము దీనిలో వేయడం వల్ల చీమలు అలాంటివి రావు. ఇప్పుడు కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా మనకి, మన ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్, ఇవన్నీ నేను ఇంకొక లేయర్గా వేసుకుంటున్నాను. చూడండి, దీంట్లో ఇలాగా కిచెన్ వేస్ట్ అంతా వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడు దీని మీద మట్టి పోస్తున్నాను, ఇంకొక లేయర్గా వేస్తున్నాను. ఇలా మన ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ని కానీ, లేదా కోకో పిట్ని కానీ, లేదా కొబ్బరి పీచు కానీ, ఇలాంటివి ఏవైనా సరే మనము దీనిలో వేసుకోవచ్చు. అప్పుడు అనేది మట్టి అనేది బాగా గుల్లగా మారుతుంది. ఇలా గడ్డలు లేకుండా అన్నీ సమానంగా చూసుకుంటున్నాను. ఇంకోటండి, ఇక్కడ చూడండి, ఇప్పుడు దీనిలోకి మనం కలబందను వేద్దామండి. కలబంద వేయడం వల్ల మొక్కలకు వచ్చే తెగుళ్ళని చాలా వరకు నివారించవచ్చు. మనం మట్టితో పాటే ఇలా అన్ని వెజిటబుల్స్ వీటన్నిటితో పాటు ఈ కలబంద ముక్కలు అన్నీ వేయడం వల్ల మనకు తెగుళ్ళు అనేవి చాలా తక్కువగా వస్తాయి. వేర్లకు వచ్చే తెగుళ్ళని నివారించవచ్చు. ఇదిగోండి చూడండి, ఇవన్నీ ఇట్లా సన్నగా చేసేసుకొని వేసేద్దాము. తర్వాత దీని మీద మళ్ళీ మట్టి పోస్తాను. మట్టి పోసుకుంటున్నప్పుడు దీనిలో మనకి ఎగ్ ట్రేస్ వస్తాయి కదండి, ఎగ్ ట్రేలు పేపర్ ట్రేలు వస్తాయి. ఆ పేపర్ ట్రేల్ని ఇలాగ చించి వేసుకుంటాను. ఇలా చించేసుకోవడం వల్ల ఇవి వాటర్ని తేమను పట్టేసుకుంటుందండి, బాగా మట్టికి తేమని ఆపుతుంది. అప్పుడు వేర్లకు కూడా త్వరగా ఆరిపోకుండా వాటర్ అనేది అందుతూ ఉంటుంది. ఇదిగోండి, దీని మీద మళ్ళీ మట్టి పోసేసుకొని నేనప్పుడు మొక్కలు నాటుకుంటాను.
అదిగోండి, ఇలా మొత్తం కుండీని మట్టి పోసేసుకొని నేను రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిలో నేను మల్లె చెట్టు, కనకాంబరం అనేది నాటుకుంటున్నాను. రెండు మొక్కలు నాటుకుంటున్నాను. కుండీ పెద్దగా ఉంది కదా, అందుకని వేస్ట్ కాకుండా రెండు మొక్కలు నాటుతున్నాను. ఇప్పుడు కనకాంబరము, మల్లె చెట్టు రెండు. ఈ మల్లె చెట్టు అనేది ఈ సీజన్లో రాదు కాబట్టి కనకాంబరం పూలు అనేవి బాగా పూస్తాయి. ఈ మల్లె చెట్టు వచ్చేసరికల్లా కనకాంబరం పూలు అనేది చెట్టు అనేది నిద్రపోతుంది. అందుకనేసి నేను ఇది నాటుకున్నాను. అల్లం కూడా వచ్చేసరికి టైం పడుతుంది కదా, ఇలా రెండు మొక్కల్ని ఒకే కుండీలో నాటుకుంటున్నాను. ఇప్పుడు వీటికి కొంచెం నీళ్లు పోస్తున్నాను. ఇలా అన్ని మొక్కల్ని కూడా కుండీల్లో నాటేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ మా టెర్రస్ గార్డెన్ని స్టార్ట్ చేస్తున్నాను. ఇంతవరకు నా వీడియో చూసినందుకు చాలా thank you so much అండి. నాలుగో కుండీలో నేను తులసి మొక్క నాటానండి. ఇదిగోండి, తులసి మొక్కకి చిన్న కుండీలు తీసుకొచ్చుకుంటే కోతులన్నీ పాడు చేస్తున్నాయని ఈ పెద్ద కుండీలోని తులసి మొక్కలు కూడా నాటుకున్నాను. ఇవైతే కోతులు అనేవి పడేయకుండా ఉంటాయి, అందుకని నేను ఇంత పెద్ద కుండీలను తీసుకున్నాను. ఇంకా ఒక్కొక్కటిగా అన్నీ మారుస్తూ ఉన్నాను. ఇట్లా కొన్ని బస్తాల్లో కూడా మట్టి పోసి పెట్టాను. చూడండి, ఇది కరివేపాకు చెట్టు. ఇలా అన్ని టబ్బుల్లో కూడా నేను పెట్టేసుకున్నాను. అన్నీ కొన్ని టబ్బుల్లో పెట్టేసుకున్నాను, కొన్ని కుండీల్లో పెట్టుకున్నాను. మీరు ఇలా ఈ టబ్బుల్లో కూడా పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా టబ్లో పెట్టుకున్నా కానీ వేర్లు అనేవి బాగా ఫ్రీగా ఉండేదన మొక్క అనేది బాగా హెల్తీగా పెరుగుతుంది. చూడండి, ఇదిగోండి, ఇట్లాగా అన్నీ నా terrace garden స్టార్ట్ అయింది.